Parliament సాక్షిగా పోలవరంపై కేంద్రం కీలక ప్రకటన చేసింది. polavaram ఇప్పట్లో కష్టమేని తేల్చేసింది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లోపు polavaram పూర్తయ్యే అవకాశం లేదని కేంద్రం స్పష్టం చేసింది. మార్చి 2024 నాటికి polavaram పూర్తి చేయాలని అనుకున్నామనుకున్న కేంద్రం 2020-22లో వచ్చిన భారీ వరదల కారణంగా మరింత జాప్యం జరుగుతుందని లోక్సభలో చెప్పింది. లోక్సభలో టీడీపీ ఎంపీ కేశినేని, వైసీపీ ఎంపీలు లావు కృష్ణదేవరాయ, కోటగిరి శ్రీధర్ అడిగిన ప్రశ్నకు కేంద్ర జలశక్తి శాఖ సహాయ మంత్రి విశ్వేశ్వర్ లిఖితపూర్వక సమాధానమిచ్చారు.